కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ నాయకులు శ్రీ రుద్రరాజు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలి గారు, పద్మశ్రీ గారు, జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వస్తున్న గౌస్ను ఈ జిల్లా అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్లో బాధ్యత వహించి పోరాటాల గడ్డ, చాలా పోరాటాలకు ఇది ఒంగోలు పుట్టినిల్లు, మీ అందరికీ తెలుసు. ఈరోజు మాణిక్య గారి ఠాకూర్ ఆధ్వర్యంలో, గిడుగు రుద్రరాజు గారి నాయకత్వంలో మరి ఒక పోరాటం, కాంగ్రెస్ పార్టీని ఉత్తేజపరిచేటువంటి, మళ్ళీ అధికారంలో తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ఈ ఒంగోలు నుంచి ప్రారంభమైంది. మీ అందరికీ తెలుసు, నేను ఎక్కువ సమయం తీసుకోను. దొంగల పరిపాలన ఈ రాష్ట్రంలో సాగుతుంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. ఈ రాష్ట్రంలో రైతులు కానీ, యువకులు కానీ, బీదలు కానీ, దళితులు కానీ, గిరిజనులు కానీ, మహిళలు కానీ, వ్యవసాయ రైతులు కానీ, కూలీలు కానీ ఎవరు కూడా సంతోషంగా లేరు. ఈ విషయం తెలుసు. దొంగలు దొంగలు దొంగ పరిపాలన ఎందుకంటున్నానంటే చాలా వాగ్దానాలు చేశాం. చాలా వాగ్దానాలు చేసి ఏది కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు యువజన కాంగ్రెస్ చేస్తా ఉంది వారి యొక్క ఆధ్వర్యంలో. ఇది ఈ రాష్ట్రంలో జాబు క్యాలెండర్ పెట్టి ఉద్యోగాలు కల్పించి మొత్తానికి ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తున్నాను అని ప్రామిస్ చేసినటువంటి, వాగ్దానం చేసినటువంటి జగన్ దాని గురించి మాట్లాడే పాపాన పోలేదు. వారు వారి ఇసుక, వారి భూమి, వారి వైను, వారి యొక్క మనీ, ఈ మాత్రమే డబ్బు, ఈ మాత్రమే వాళ్ళకి ఇంపార్టెంట్. కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు కానీ, ఈ రాష్ట్రంలో బీదల యొక్క, ఈ రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్ల యొక్క, ఈ రాష్ట్రంలో టీచర్ల యొక్క, ఈ రాష్ట్రంలో పారిశుద్ధ కార్మికుల యొక్క ఎవరి యొక్క సమస్యలు ఆయనకు పట్టవు, ఎక్కడికి ఎక్కవు, ఎవరి మాట వినం మేము. అదే పరిపాలన ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జరుగుతూ ఉంది. మోడీ ఆధ్వర్యంలో ఏ జాతి పక్షులు ఆ గూటికి ఒకే గూటికి చేరుతాయని ఈ రాష్ట్రంలో బాబు, జగన్, పవన్ అందరూ బీజేపీ తోటి కలిసి కుమ్మక్కై ఉన్నారు. ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. ఈ దేశంలో మోడీ యొక్క పరిపాలన దేశాన్ని భ్రష్టు పట్టించడమే కాకుండా, దేశ ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేయడం కాకుండా, ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువలను అణగదొక్కుతా ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్క మాట మాట్లాడిన పాపాన లేదు. మాట్లాడితే ఎక్కడ జైల్లో పెడతామో అని భయం.
మాట్లాడితే ఆయన ఇసుక మీద వస్తున్నటువంటి డబ్బుల మీద ఈడీలు వస్తాయేమో, ఈడీ దాడులు జరుగుతాయేమో భయం. మాట్లాడితే ఆయన వైన్ షాపుల మీద, ఈ మద్యం వ్యాపారం మీద, ఆయన దోచుకుంటున్నటువంటి ధనం మీద ఈడీ ఎక్కడ వస్తుందో అని నోరు మూసుకొని కూర్చోవడం అన్నటువంటి ముఖ్యమంత్రి. నాకు 25 పార్లమెంటు సభ్యులు ఇవ్వండి, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని ప్రామిస్ వాగ్దానం చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు అంతమంది ఎంపీలను పెట్టుకొని ఏనాడు కూడా పార్లమెంటులో ఎక్కడ కూడా మాకు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కైనటువంటి ప్రత్యేక హోదా కావాలని నోరెత్తి అడిగినటువంటి పాపన లేదు. అటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన జగన్ అందిస్తా ఉంటే జగన్ మళ్ళీ బీజేపీకి వంత, మోడీకి వంత పాడుతా ఉన్నారు. అదేవిధంగా బాబు జగన్ కూడా ఈ రాష్ట్రంలో బీజేపీని అంటే బాబు జగన్ పవన్ ను పారదోలి ఈ రాష్ట్రాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో స్వాతంత్ర పోరాటమే కాకుండా ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కుతున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద పోరాటం జరుగుతూ ఉంది. ఆ పోరాటం కలిగేస్తాం. ఆ పోరాటంలో భాగంగానే మొన్న కర్ణాటకలో గెలిచాం, నిన్న తెలంగాణలో గెలిచాం, రేపు ఆంధ్రప్రదేశ్లో గెలవబోతున్నాం. దానికి మనమందరం ముందుకెళ్ళి మరొకసారి ఇదందరినీ యువజన కాంగ్రెస్ కమిటీని, గౌస్ను, డిసిసి ప్రెసిడెంట్ యూదా సుధాకర్ రెడ్డి గారిని వీరందరినీ అభినందిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఆ గడ్డకి ఇవాళ ఆల్ ఇండియా కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ మరి ఈ రోజున రాష్ట్ర కాంగ్రెస్ రథసారథులు సిరివెల్ల ప్రసాద్ గారు, డేవిడ్ రాజు గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మరి అట్లానే కానీ మోడీ గాని ఈ దేశంలో ఉన్నటువంటి యువతని, ఈ దేశంలో ఉన్నటువంటి శ్రమలు ఇవాళ జిఎస్టి పేరు మీద కుంటుపడిపోయి తీసేసినటువంటి పరిస్థితి. ఆయన దగ్గర గులాబీగిరి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి.
ఆలోచించాలి. మరి మోడీ గారు గత 10 ఏళ్ల క్రితం 10 సంవత్సరాలు కాబోతుంది, 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నో పబ్లిక్ రంగ సంస్థలు ఏర్పాటు చేసి అనేక మందికి ఉద్యోగాలు కల్పిస్తే ఆ ఉన్న ఉద్యోగాలు కూడా తీసివేసేటువంటి ప్రక్రియ మోడీ ప్రభుత్వం చేస్తుంది. అక్కడ 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి అది లేదు. ప్రభుత్వ సంస్థలన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. ఈ రకంగా మోడీ గారు చాలా చాలా మరి ఆర్థిక పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. మీ అందరికీ తెలుసు, మన డబ్బే మనం బ్యాంకులోకి వెళ్ళి తెచ్చుకునే దానికి దుర్లభమైనటువంటి ఆ నోటి రద్దు మరి చాలా చాలా ఇండస్ట్రీస్, అదేవిధంగా జిఎస్టీ, మీ అందరికీ చాలామంది అడుగుతూ ఉన్నారు జిఎస్టీ కాంగ్రెస్ తెచ్చిందే కదా అని. కాంగ్రెస్ పార్టీ జిఎస్టీ దేశం అంతా ఒకే రేటు ఉండాలి ఒక వస్తువుకి అని చెప్పారు. కానీ కొన్ని ధనవంతులు ఉపయోగించే రేటుకి కొద్దిగా ఎక్కువ చేయండి, పేదలు ఉపయోగించే వాటికి కొంచెం తక్కువ చేయండి, 3 రేట్లు ఉంచండి అని చెప్తే వీళ్ళు 7-8 స్లాబులు తెచ్చి కన్ఫ్యూజ్ చేసి చాలామంది చిన్న చిన్న వ్యాపారాలన్నీ కూడా మూతపడ్డాయి. అక్కడ పనిచేసే యువత అందరికి కూడా ఉద్యోగాలు పోయినాయి. నేను ఎందుకు చెబుతా ఉన్నానంటే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా తెస్తానని చెప్పింది. ప్రత్యేక హోదా తెస్తే యువకులందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే పరిశ్రమలు పెద్దవి వస్తాయి, చిన్న చిన్న పరిశ్రమలు వస్తాయి, అనుబంధ పరిశ్రమలు వస్తాయి, పెద్ద పెద్ద కర్మాగారాలు వస్తాయి, పెద్ద పెద్ద ఎక్స్పోర్ట్ యూనిట్స్ వస్తాయి, అనేక రాయితీలు ఉంటాయి, అనేక సౌకర్యాలు ఉంటాయి అని చెప్పి విభజన చట్టం అనివార్యమైనటువంటి సమయంలో విభజన చేస్తూ విభజన చట్టంలో ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మేము 5 ఏళ్ళు అంటే ఇక్కడ బీజేపీ వారు 10 ఏళ్ళు అని చెప్పి చెప్పారు. వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ రోజు మోడీ గారు నేను ప్రత్యేక హోదా ఇస్తాను, ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పి అబద్ధాలు చెప్పి మోసం చేసి మనందరికీ కూడా ఆంధ్రప్రదేశ్కు ద్రోహం చేశారు అని బీజేపీ మీద పీకల దాకా కోపంగా ఉన్నారు 5 కోట్ల ఆంధ్ర ప్రజలు. అదొకటే కాదు, పోలవరం రైతులకు, ఈ ప్రాంతంలో ఉండే రైతులకు, రాయలసీమ రైతులకు నీళ్ళిచ్చేటువంటి వరదాయిని ఎగ్గొట్టారు వీరు. అక్కడ 9.5 సంవత్సరాలు బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ 4 సంవత్సరాలు వైసీపీ ఉంది, 5 ఏళ్ళు tdp ఉంది. వీళ్ళు ముగ్గురు కలిసి మరి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు సాధించలేకపోయారు? ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు? పోలవరం ఎందుకు పూర్తి కాలేదు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎందుకు రక్షించుకోలేకపోయారు? ఇది అసమర్థత లేకపోతే కావాలని చేస్తున్నారా? సరే, ఈ 9 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని అంధకారంలో ఉంచారు. ప్రత్యేక హోదా ఇవ్వలేదు, యువకులకు అన్యాయం చేశారు, పోలవరం కట్టలేదు, విశాఖపట్నం స్టీల్ని పెట్టుకోలేదు, రాయలసీమకు ప్రత్యేక మరి ప్యాకేజీ తీసుకురాలేనటువంటి వారు ఈరోజు మళ్ళీ పొత్తులు అంటున్నారు. అంటే వచ్చే సంవత్సరం, వచ్చే 5 ఏళ్ళు కూడా ఇదే రీతిగా ప్రజలను మోసం చేస్తారు. అందుకే కాంగ్రెస్ పార్టీ బీజేపీకి విధేయతగా ఉన్నటువంటి అన్ని పార్టీలను కూడా ఓడించాలి, కాంగ్రెసే ప్రత్యామ్నాయంగా నిలబడాలి అని మామూలు మనిషి, సామాన్య పౌరుడు, మరి ఉద్యోగులైనటువంటి నిరుద్యోగులు, విద్యార్థులు, మహిళలు, రైతులు, ఈరోజు దళితులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ అందరూ కుల మత భాష భేదం లేకుండా కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి అని కోరుకుంటున్నటువంటి ఈ తరుణంలో మీరందరూ కలిసి నిలబడి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బ్రతికించుకోవాలి. కానీ కాంగ్రెస్ పార్టీకి మరి అందరూ ఓట్లు అడగాలి, కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని దీక్ష పూరి చేస్తున్నటువంటి ఈ రకమైనటువంటి మంచి పనికి మీ అందరితో పాటు మేము ఉంటాం. ఇక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తారు. దయచేసి ఇదే వాణి మండలాల్లో, గ్రామాల్లో చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రాబోతుంది, మనకు ఆ దుర్దశ వద్దు. 10 ఏళ్ళు అంధకారం చూసాం, వచ్చే 5 ఏళ్ళు కూడా ఇదే పొత్తులు కొనసాగిస్తే మార్పే ఉండదు. ప్రత్యేక హోదా వీళ్ళు ఇవ్వలేరు, పోలవరం కట్టలేరు, ఉద్యోగాలు ఇవ్వలేరు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు 5 ఏళ్లు ఇదే గతి పడుతుంది. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. Why not Congress, why not Congress? అక్కడేమో 5 గ్యారంటీలతో కర్ణాటకలో వచ్చాం, 6 గ్యారంటీలతో తెలంగాణ వచ్చాం. మరి ఈ పునర్నిర్మాణ చట్టంలో ఉన్నటువంటి 4 ఐటమ్స్ ఏమిటి? పోలవరం, ప్రత్యేక హోదా, అదేవిధంగా మరి రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, ఇంకా పునర్విభజన చట్టంలో ఉన్న అన్ని అంశాలు ఒక గ్యారంటీ తప్పనిసరిగా ఇస్తాం. అది కాకుండా రెండో గ్యారంటీ దళితులకు మరి ప్రత్యేకమైన సౌకర్యాలు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో స్కీములు తీసేశారు, మా స్కీములన్నీ మళ్ళీ పట్టుకొస్తాం. దళిత క్రైస్తవులకు దళిత హోదా ఇస్తాం. మూడో గ్యారంటీ బీసీలకు కులగణన చేస్తాం, వారికి ప్రత్యేక రిజర్వేషన్లకు సౌకర్యం కల్పిస్తాం. నాలుగోది మహిళలకు కావాల్సినటువంటి అండదండలు ఉంటాం, యూత్కు కావాల్సినటువంటి విషయాలు అందజేస్తాం. ఈ రకంగా 7 గ్యారంటీలు అవేవో ఫైనలైజ్ చేస్తాం, చేసి ప్రజల ముందుకు వస్తాం. కాంగ్రెస్ని గెలిపించుకుందాం, అన్ని వర్గాల మద్దతు కూడగట్టుకుని కాంగ్రెస్ లేకుండా ప్రభుత్వం ఏర్పడదు. ఈసారి అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు కోరదాం, కాంగ్రెస్ని బలపరుచుకుందాం, మనం బలపడదాం, ఫ్యూచర్ జాగ్రత్తగా చేసుకుందామని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.
ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అయిందంటే 5 సంవత్సరాలు తెలుగుదేశం ఉంది, 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆనాడు 2014 ముందు కాంగ్రెస్ పార్టీ వెలుగొండ ప్రాజెక్టుని 60% పూర్తి చేసింది. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మొదటి సంవత్సరం చెప్పాడు, నేను వచ్చిన మొదటి సంవత్సరమే పూర్తి చేసి వెలుగొండ ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇస్తానన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే గుండ్లకమ్మ ప్రాజెక్టు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా తాగునీరు, సాగునీరు ఆకర్షణ కోసం పూర్తి చేసి ప్రజలకు అందించినటువంటి ప్రాజెక్టు. కనీసం ఈ రోజు గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లన్నీ కొట్టుకొని పోతున్నా కూడా ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఈనాడు వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా గుండ్లకమ్మ ప్రాజెక్టు దగ్గర పోయినటువంటి పరిస్థితి లేదు. ఆ గేట్లు నిరుపయోగంగా ఉన్నాయి, నీళ్ళన్నీ కూడా వృధాగా పోతా ఉన్నాయి. అంతేకాకుండా 2014 ముందు కాంగ్రెస్ పార్టీ కనిగిరి ప్రాంతమైనటువంటి పశ్చిమ ప్రాంతంలో నిరుద్యోగ యువత కోసం అని చెప్పేసి వెనకబడిన పశ్చిమ ప్రాంతానికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు నిమ్స్ ప్రాజెక్టును తీసుకొచ్చినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పేసి మీ అందరిని అడుగుతా ఉన్నా. కానీ ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిమ్స్ ప్రాజెక్టును ఏం చేసింది? మరి ఇంతవరకు కూడా అక్కడ ఒక స్థాపన చేసినటువంటి పరిస్థితి లేదు. మరి బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చింది. నిమ్స్ని మేము కొన్ని వేల ఎకరాలతోటి మేము పూర్తి చేస్తామన్నారు. మరి 10 సంవత్సరాలు పూర్తయినా కూడా ఈవెన్ బీజేపీ కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఒక రూపాయి నిధులు కూడా నిమ్స్ ప్రాజెక్టు మంజూరు చేయాల. అంతేకాకుండా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి సముద్ర తీరానికి ఆనుకొని వాన్పిక్ ప్రాజెక్టును తీసుకొని వచ్చింది. కొన్ని లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం కోసం ఆ వ్యాన్పిక్ ప్రాజెక్టు ఉపయోగపడేది. కానీ ఈ రోజు ఆ వ్యాన్పిక్ ప్రాజెక్టు ఏమైందో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈ రోజు వరకు కూడా వ్యాన్పిక్ ప్రాజెక్టు ఊసలేదు. మరి జిల్లాలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రి కానీ, మరి మాజీ మంత్రి ongole mla balineni Srinivasa Reddy కానీ మరి ఒంగోలు ప్రజలకి ఈ రోజు వరకు కూడా ఆయన 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ రోజుకు కూడా ఒక్క ఉద్యోగం కానీ, ఒక్క పరిశ్రమ కానీ, ఒక్క కంపెనీ కానీ ఒంగోలు ప్రజలకు తీసుకొచ్చి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాడు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. సోదరులారా, ఒక్క కాంగ్రెస్ పార్టీతోటే మన రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, మన జిల్లా అభివృద్ధి చెందిద్ది. కనుక కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీతో యువతకు ఉద్యోగాలు వస్తాయి, కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం, జిల్లా అభివృద్ధి సాధ్యం. కనుక కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి రాబోయే ఎన్నికల్లో గెలిపించాలని మేము కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులకి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ఈ యువజ గర్జన అనేటువంటి కార్యక్రమానికి రాష్ట్రానికి ప్రప్రథమంగా వచ్చినటువంటి మాణిక్యం ఠాగూర్ గారు మొదటి విజిట్ ఓన్లీ యువజన కాంగ్రెస్కి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు ఎన్ఎస్ఏ యువజన కాంగ్రెస్లో పనిచేసి సామాన్యమైనటువంటి కార్యకర్తగా రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి పార్లమెంటు సభ్యులుగా రెండో పర్యాయం ఈ దేశంలోనే ఒక గొప్ప రాజకీయ నాయకుని ఓడించారు. ప్రప్రథమంగా తమిళనాడు రాజకీయాల్లో వైగో అనేటువంటి ఒక గొప్ప శక్తిని ప్రప్రథమంగా ఓడించినటువంటి యువజన కాంగ్రెస్ నాయకుడు ఆనాడు మాణిక్యం ఠాగూర్ గారు. అందుకే యువజన కాంగ్రెస్ మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. వారికి ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ తరఫున, నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ముందు పాదయాత్ర చేసినటువంటి రోజుల్లో చెప్పారు, జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తానని. ఆవేళ నుంచి ఈవేళ వరకు ఈ రాష్ట్రంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3కి సంబంధించి కానీ, పోలీస్ కానిస్టేబుల్స్ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ కానీ దేనికి కూడా రిక్రూట్మెంట్ జరిగినటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా మెగా డిఎస్సిని వేస్తానని చెప్పి మరి అందరినీ కూడా దగా చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు లక్షలాది మంది విద్యార్థులందరికీ కూడా వయసు మీరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ చేయకుండా మరి ఏ విధంగానూ కూడా వాళ్ళకి ఉపాధి అవకాశాలు లేకుండా అనేకమైనటువంటి కష్టాలు నష్టాలు పాల్పడినటువంటి సంగతి మనందరూ తెలుసు. అదేవిధంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఈ 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇటీవల వారు చేసినటువంటి పెద్ద నోట్ల రద్దు కానీ, వారు చేస్తున్నటువంటి ఎంఎస్ఎంఈ యూనిట్ల మరి మూసివేత కానీ, వీటిలన్నింటినీ చూసిన తర్వాత ఈ దేశంలోనే ఇప్పటి వరకు ఈనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఎప్పుడూ లేని విధంగా నిరుద్యోగం అనేటువంటి పెరిగిపోయినటువంటి సంగతి మనందరికీ తెలుసు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ ప్రతి జిల్లాలోనూ కూడా యువగర్జన పేరుతోటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పరిపాలనకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చేస్తుందని ఆశిస్తూ, మరి ఈ ప్రాంతాన్ని 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి ప్రాజెక్టులు చేశాం. ఆనాడు వెలుగొండ ప్రాజెక్టు సుమారు 60 నుంచి 70% మనం జలయజ్ఞంలో పెట్టి పూర్తి చేస్తే ఇప్పటి వరకు అతిగతి లేదు. ఈ 9 సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం, ఇండస్ట్రియలైజేషన్ చేయడం కోసం, ఎందుకంటే ఇక్కడ మరి వర్షాధారం తప్పించి సరైనటువంటి సక్రమైనటువంటి నీటి రిజర్వ్స్ లేని నేపథ్యంలో వ్యాంపిక్ అనేటువంటి సంస్థను మనం ఆనాడు తీసుకురావడం జరిగింది. వేలాది ఎకరాల భూమి గతంలో చంద్రబాబు నాయుడు దాన్ని అన్యాక్రాంతం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మనుషులైతే నాగళ్ళు పెట్టి దున్నిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయా మేనేజ్మెంట్లతో కలిసి ఆ భూములన్నీ కూడా అమ్ముకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తుంది. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో, మన రాహుల్ గాంధీ గారు మీ అందరికీ తెలుసు, భారత్ జోడో యాత్ర అనేటువంటిది చేస్తూ దేశంలో ఉన్నటువంటి లక్షలాది మంది యువకులందరినీ కూడా ప్రేరేపిస్తూ నడుస్తున్నటువంటి సంగతి. మళ్ళీ జనవరి 14వ తేదీ నాడు రాహుల్ గాంధీ గారు మణిపూర్లో మరి భారత్ జోడో న్యాయయాత్ర అనేటువంటి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం సర్వమానవ సమానత్వం. ఎస్సీలు కానీ, ఓసీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి న్యాయం జరగాలి. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి రాజకీయ న్యాయం కానీ, ఆర్థిక న్యాయం కానీ, సాంఘిక న్యాయం కానీ ఇవన్నీ జరగాలనేటువంటి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మరి ఆలోచిస్తుంది. వచ్చేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో యువజన కాంగ్రెస్ నాయకులైనటువంటి మీరందరూ కూడా కార్యోన్ముఖులయ్యి మన పెద్దలు మాణిక్యం ఠాగూర్ గారు నిర్దేశించిన విధంగా రాత్రి పగలు కష్టపడి చేస్తే ఒక నిశ్శబ్ద విప్లవం ఉంది, ఒక అండర్ కరెంట్ ఉంది. ఈ రాష్ట్రంలో పెను మార్పు రాబోతోంది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి నినాదంతో ఈ రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి అంతా కాంగ్రెస్ పార్టీ. అది ముస్లిం మైనార్టీలకి 4% రిజర్వేషన్ కాంగ్రెస్ ఇచ్చింది, దళితులందరికీ సప్లాన్ కాంగ్రెస్ ఇచ్చింది, రాజీవ్ ఆరోగ్యశ్రీని కాంగ్రెస్ పార్టీ పెట్టింది. మరి ఉద్యోగం లేనటువంటి మరి అనేక మంది ఎవరైతే చదువుకునేటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇచ్చింది, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ కానీ, ట్రైబల్ రైట్స్ ప్రొటెక్షన్ యాక్ట్స్ కానీ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఈ రాష్ట్రానికి ఇందాక పెద్దలు జేడీ సెల్లం గారు చెప్పినట్టు ప్రత్యేక తరగతి హోదా కానీ, పోలవరం కానీ, వెనుకబడిన జిల్లాల అభివృద్ధి ప్యాకేజ్ కానీ ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఆ దిశగా నాయకులు కార్యకర్తలందరూ కూడా పనిచేయాలని ఆశిస్తూ మరింత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, వారి మిత్ర బృందం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, వారి యొక్క మిత్ర బృందాన్ని అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
CC President Sudhakar ji or Youth Congress President Ram in Andhra Pradesh is a very important issue, and I'm very happy that the Youth Congress has tried its best to raise the issue in Ongole, and the Youth Congress must take up the youth joblessness, and we Congress Party's manifesto, which will come out with a plan for the problems of Andhra Pradesh. In Telangana, the manifesto had guarantees. In Andhra Pradesh, the Congress Party, when the manifesto is released, will also come out with some kind of solutions for all the problems of Andhra Pradesh. With that thing, I like to thank all of the friends who had come from different part of the districts, the Youth Congress workers and the Youth Congress friends to be part of it, and other frontal organizations. And I like to wish each one of you all the best in the future. Thank you so much.
Congress ప్రోగ్రామ్ని మొత్తాన్ని ఘనంగా నిర్వహించిన యువజన కాంగ్రెస్.
వర్ధిల్లాలి నాయకత్వం.